పెదక్క అమ్మాయి ఏజ్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్. ఈ బ్రిక్ క్లీన్లో పనిచేసేవాడు, ఓనర్స్ ఆఫ్ బ్రిక్ క్లీన్. రాత్రి ఇంటి బయట ఆ, పడుకుంటారు. తర్వాత మార్నింగ్ ఆ, మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది క్రైమ్ గురించి. మన టీమ్స్ విజిట్ చేస్తే, వెరిఫై చేస్తే it's a double murder. వెంటనే పోలీస్ ప్రొఫెషనల్ రెస్పాన్స్ చేశారు. అన్ని యాంగిల్స్ నుంచి టీమ్ ఫామ్ చేసి జరిగింది. విదిన్ వన్ అవర్ ఈ అన్ని టీమ్స్ వచ్చాయి. డాగ్ స్క్వాడ్ వచ్చింది, ఆ యాంగిల్ నుంచి మనం ఎస్ట్ ఆ యాంగిల్ చూసాము. టెక్నికల్ టీమ్ వచ్చింది, తర్వాత టెక్నికల్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది, హ్యూమన్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది. సో the అంతా case within twenty four hours, twenty four hours కూడా పట్టలేదు, case our police station detect చేశారు. దీంట్లో ముద్దాయి బై నేమ్ కుడేతి వెంకటేష్. ముద్దాయి is none other than son of deceased, ఆయన సొంత కొడుకు. మోటివ్ అంటే ఫైనాన్షియల్ డిస్ప్యూట్. ఏం జరిగింది, ఆయన వెంకటేష్ ఆ, ఇక్కడ హాస్పిటల్లో యాజ్ అ డేటా ఆపరేటర్ పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ఈ online betting, online casino games ఉంటాయి, దీంట్లో అడిక్ట్ అయిపోయాడు. ఆ అడిక్ట్ అయ్యి అప్పులు ఎక్కువ అయింది. ఇంతకు ముందే కూడా ఆయనకి సమ్ ఫ్యామిలీ మెంబర్స్ డబ్బు ఇచ్చారు. ఈ అప్పులు ఎక్కువ అయిన వల్ల ఆ నాన్న దగ్గర వచ్చి నాకు డబ్బు కావాలి అని రెగ్యులర్గా ఆయన గొడవ పెడుతున్నారు. ఆ ఆ రోజు కూడా వచ్చాడు, అడిగారు నాకు డబ్బు కావాలి. అక్కడ ఏదో ఆర్గ్యుమెంట్ జరిగింది వీళ్ళ మధ్యలో. ఈ ఆయన నాన్న ప్ల- ఆ, ఈ సెకండ్ భార్య మేము అనుకుంటున్నామా, ఎగ్జాక్ట్లీ ఏముందో తెలియదు, ఓ సెకండ్ వైఫ్. అలాగే ఆ, వీళ్ళ ఇద్దరు అక్కడ గొడవ జరిగింది ఆయన. సో ఆ విషయం ఆయన మైండ్లో పెట్టి ఆ ఫ్రస్ట్రేషన్లోనే, ఆ యాంగర్లోనే ఆయన ఈ అంత ప్లాన్ చేశాడు. ఇది జస్ట్ ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగినంత కాదు. ఆయన అక్కడ నుంచి వెళ్ళి ప్రాపర్గా ప్లాన్ చేశాడు. మళ్ళీ ఆర్గ్యుమెంట్ తర్వాత మళ్ళీ వచ్చాడు. Around ten o'clock in the night వీళ్ళ ఇద్దరు బయట ఒక కాట్లో పడిపోయి పడిపోయారు. అప్పుడు ఆయన లాక్ తీసుకుని, వుడెన్ లాగ్, బ్రిక్ ఇన్ దగ్గర ఒక లాగ్ ఉంటుంది, ఆ వుడెన్ లాగ్ తీసి ఇద్దరికి తల మీద కొట్టి చంపేశాడు. ఆ చంపిన తర్వాత ఎవిడెన్స్ హైడ్ చేయడానికి ట్రై చేశాడు. ఆ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఒక వేరే యాంగిల్లో తీసుకు వెళ్ళాలి, మర్డర్ ఫర్ గెయిన్ కానీ రాబరీ, డకాయిటీ అట్లా ట్రై చేశాడు. దీంట్లో ఏం చేశాడంటే పక్కన తీసుకొని ఒక రాడ్ తీసుకొని ఫోర్స్ఫుల్గా ఇల్లు ఓపెన్ చేశాడు. లోపల వెళ్ళి బీరువా ఓపెన్ చేశాడు, బట్టలు ఇక్కడ అక్కడ పెట్టాడు. తర్వాత చిల్లీ పౌడర్ అంతా స్ప్రింకిల్ చేశాడు.
ప్రొఫెషనల్ పోలీస్ వర్క్ వల్ల, ఇమీడియట్ రెస్పాన్స్ వల్ల అన్ని యాంగిల్స్, ఆ యాంగిల్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అన్ని యాంగిల్స్ చూసుకొని at the end of the day మనకి దొరికాడు. So I congratulate police team, inspector of police Jammalamadugu professional పని చేశారు under the guidance of S D P O Jammalamadugu. ఈరోజు ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు మేము ప్రొడ్యూస్ చేస్తాము, రిమాండ్ అడుగుతాము. ఈ టీమ్స్ ఎంత మంది రోజుల్లో ఇక్కడ వచ్చి అంత చెక్ చేశారు. ఫైనల్లీ సమ్ సస్పిషన్స్ ఉన్నాయి పోలీస్కి. దీనికి హండ్రెడ్ పర్సెంట్గా కన్ఫర్మ్ చేయాలి, ఇది పోలీస్ బాధ్యత. సస్పిషన్ మీద మేము ఏం చేయలేము, హండ్రెడ్ పర్సెంట్ మనమే కన్ఫర్మ్ చేయాలి. సో దీంట్లో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా మేము కండక్ట్ చేసాము. ఆ పాలిగ్రాఫ్ టెస్ట్ ఎగ్జాక్ట్లీ రిజల్ట్ ఏముంది నేను ఇప్పుడే ఓపెన్ ప్రెస్ మీట్లో చెప్పలేను. కానీ దీంట్లో డౌట్స్ ఉన్నాయి, మనకి డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ మేము ఫర్దర్ వెరిఫై చేస్తున్నాము. ఇంకా ఫర్దర్ ఇంకా సొఫిస్టికేటెడ్ టెస్ట్ మేము చేస్తాము. దీంట్లోనే బ్రెయిన్ మ్యాపింగ్ ఉంటాయి, తర్వాత నార్కో టెస్ట్ ఉంటాయి. ఇవన్నీ టెస్ట్ మేము చేసి ఏదో ఒక డెఫినెటివ్ ఎవిడెన్స్ మన దగ్గర రావాలి, అది ప్రయత్నం నేను మేము చేస్తూ ఉన్నాం. సూన్ దీని గురించి కూడా మేము ఎస్డిపిఓ ద్వారా కానీ నా నా ఆఫీస్ ద్వారా కానీ మీకు అప్డేట్ ఇస్తాం.